The first name is Jehovah Jireh. మొదటి పేరు యహోవా యీరే. మొదటి పేరు ఏంటంటే the first name of the Lord. తెలుగులో యహోవా యీరే అంటారు, ఇంగ్లీష్లో Jehovah Jireh. Jehovah Jireh, JIRAH, Jehovah Jireh. దాని యొక్క అర్థం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పే ఈ 7 పేర్లు కూడాను హీబ్రూ నేమ్స్, తెలుగు పదాలు కాదు, అవి హెబ్రీ పదాలు. హెబ్రీ బైబిల్ తెలుగులో రాయలా, పాత నిబంధన హెబ్రీలో రాశారు, కొత్త నిబంధన గ్రీక్లో రాశారు. ఓకే, ఇప్పుడు నేను చెప్పే ఈ పేర్లన్నీ కూడా హెబ్రీ పదాలు, Hebrew names, Hebrew names. Jehovah Jireh అనే, యహోవా యీరే అనే ఆ హెబ్రీ పేరుకు అర్థం ఏంటంటే యెహోవా చూచుకొనును. ఏంటండి? యెహోవా చూసుకొనును. ఈ మాట బైబిల్లో ఎక్కడ రాయబడిందంటే, అబ్రహాం గారు ఈ మాటను పలికినట్లుగా ఆదికాండం 22:14 మనకు చెప్పుచున్నది. ఆదికాండం 22:14.
Page number 16. అబ్రహాము ఆ చోటికి యహోవా యీరే అని పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును.
ప్రైసులో సీనాయి పర్వతం అన్నా, హోరేబు కొండ అన్నా, దేవుని పర్వతం అన్నా, the mountain of God అన్నా, the mountain of Horeb అన్నా, the mountain of Sinai అన్నా మూడు ఒకటే. ఆ హోరేబు కొండ మీదే దావీదు గారు అప్పుడు తెగులు వస్తే ఆయన అక్కడే అరౌనా కళ్ళం అని ఉంటుంది చూసారా, అక్కడే బలర్పిస్తే దేవుడు ఆ తెగుళ్ళని ఆపేస్తాడు. అదే ప్లేస్లో సొలొమోన్ గారు కూడా మందిరాన్ని కట్టాడు. ఎక్కడైతే అబ్రహాం బలి అర్పించారో ఆ హోరేబు పర్వతం మీదే అక్కడే సొలొమోను మందిరాన్ని కూడా కట్టాడు. సరే, ఆ తన కుమారుణ్ణి బలి అర్పించడానికి తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు తన కుమారుడు వేసినటువంటి ప్రశ్న, డాడీ కట్టెలున్నాయి, కత్తి ఉంది, నిప్పుంది, బలి అర్పించడానికి కావలసిన ప్రతిదీ ఉంది, డాడీ అసలైంది మర్చిపోయావు డాడీ. ఏనాయనా అది అంటే, గొర్రెపిల్ల ఏది డాడీ? గొర్రెపిల్లను మర్చిపోయావు.
మనం గనక ఆ ప్లేస్లో ఉంటే వెంటనే ఇస్సాకును పట్టుకొని నువ్వేనాయనా గొర్రె పిల్ల అనేవాళ్ళం. గొంతు కూడా పోయింది నాది, కేకలేసి వేసి ఆరాధనలో నువ్వేనాయనా గొర్రె పిల్ల అనేవాళ్ళం. కానీ అబ్రహాం విశ్వాస వీరుడు, విశ్వాసులకు తండ్రి ఎలా అయ్యాడు అనుకున్నావు? గొర్రె పిల్ల ఏది డాడీ అన్న ఆయన కొడుకు వేసిన ప్రశ్నకి ఏ తండ్రి హృదయమైనా ఎమోషనల్ అయిపోద్ది ఆ టైంలో. నువ్వేరా గొర్రె పిల్లవి, లేక లేక పుట్టినాడు కదండి. 10 మందిలో ఒకరిని అర్పించడమే కష్టం, లేక లేక వృద్ధాప్యం మందు పుట్టిన ఒకే ఒక కోట్ల కోట్ల కొలది కోట్లకు వారసుడు, వాగ్దాన పుత్రుడు, ఏకైక కుమారుణ్ణి అర్పించడం అంటే ఇంకా కష్టం. కుమారుడు గొర్రె పిల్లేదని అడిగిన క్వశ్చన్కి ఈ విశ్వాస వీరుడిస్తున్న జవాబు, నా దేవుడే చూసుకుంటాడా గొర్రె పిల్లని. ఇంకొకళ్ళైతే చప్పట్లు కొట్టేవాళ్ళు ఆ మాటకి. మళ్ళీ మా MANONETHRALU MINISTRIES అండి, అబ్బో మా యోహానండి, మామూలు చెప్పరన్నమాట, ఏడేం ఉండదు ఫైరు. తన కుమారుడేసిన ప్రశ్న, గొర్రెపిల్ల ఏది అని ఆ ప్రశ్నకి ఈ విశ్వాసులకు తండ్రి, ఈ విశ్వాస వీరుడిస్తున్న జవాబు, నా దేవుడే చూసుకుంటాడు. ఈ రోజు నుంచి నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రశ్నకు, ప్రతి సమస్యకు నువ్వు విశ్వాసంతో పలకాల్సిన జవాబు, నా దేవుడే చూసుకుంటాడు, నా దేవుడే చూసుకుంటాడు, నా దేవుడే చూసుకుంటాడు, నా దేవుడే చూసుకుంటాడు. అనదర్ మీనింగ్ ఏంటంటే జెహోవా జైరాకి, the Lord is my provider, the Lord is my provider. God is our provider and protector. మన దేవుడే మన ప్రొవైడర్. ప్రొవైడర్ అంటే అర్థం సమకూర్చువాడు. సమస్తమును సమకూర్చాడా లేదా? అక్కడ హోరేబు పర్వతం మీద ఈయన విశ్వాసంతో ఏదైతే పలికాడో, నా దేవుడే చూసుకుంటాడు, నా దేవుడే ఆ టయానికి సమకూరుస్తాడు అని విశ్వాసంతో పలికాడు. వాస్తవానికి అక్కడ ఏం జరుగుతుంది ఈయనకి తెలీదు, ఏం జరగబోతుందో కూడా ఈయనకి తెలీదు. కానీ he speaks with faith. విశ్వాసంతో ఆయన పలుకుతున్నాడు, నా దేవుడు చూసుకుంటాడు. విశ్వాసంతో నువ్వు కూడా పలుకు, అది నీ జీవితంలో కూడా నెరవేరుతుంది.
తీసుకొని పిల్లోని వెళ్ళాడు. బలి అర్పించే సమయానికి దేవదూత కేక వేశారు, అబ్రహామా అతను ఏం చేయమాక, పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలు ఉంది, నీ కుమారుడికి బదులుగా ఆ పొటేలును అర్పించు. సమకూర్చాడా లేదా? నేను నమ్ముతున్నాను. అబ్రహాముతో నీ కుమారుణ్ణి నాకు దహన బలిగా అర్పించని చెప్పకముందే ఆ పొదలో కొమ్ములు తగులుకొనేటట్లు ఆ పొటేలును చేసింది కూడా దేవుడే. He can do anything and everything, my dear brother and sister. ఆయన ఏదైనా ఆ కొమ్ములు తగులుకునేటట్టు పొటేలుకు చేసింది కూడా. అన్ని గొర్రెలు ఇంటికి పోయినాయి, పాపం అదొక్కటే అక్కడ కొమ్ములు తగులుకొని ఉండిపోయింది. ఇస్సాకుకు ప్రతిగా ఆ గొర్రె పిల్ల బలి అయింది. నీకు నాకు ప్రతిగా ఈ గొర్రె పిల్ల బలైంది సిలువలో. దేవునికి స్తోత్రం. యేసయ్యకి ఎన్ని thanks చెప్పినా కానీ ఆయన రుణం తీర్చలేదు. ఎందుకో తెలుసా? యేసయ్యే కనుక రాకపోతే, సిలువ ఎక్కకపోతే, ఒకసారి ఊహించుకో నువ్వు ఉన్నట్టు సిలువ మీద నువ్వు మూడు మేకుల మీద నువ్వు వేలాడుతున్నట్టు ఒకసారి ఊహించుకోమ్మా, వెళ్ళే ఉంటుంది అసలు. యేసయ్యే మన కొరకు రాకపోతే మన బ్రతుకు ఏమయ్యేదో, మన జీవితం శూన్యమే ఆయన రాకపోతే. అందుకే ఆయనకి ఎప్పుడు thanks చెప్పుకోవాలి, నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం ఇచ్చినందుకు వందనాలు. ఇలా అనేదానికన్నా నాకు బదులుగా నువ్వు బలి అయినందుకు నీకు వందనాలయ్యా. ఆ పెయిన్ నేను తట్టుకోలేనని నా బదులు ఆ పెయిన్ని నువ్వు అనుభవించావయ్యా, thank you యేసయ్యా. ఆ బాధను నువ్వు నేను తట్టుకోలేమని యేసయ్య అనుభవించాడు. ఒక షిప్పులో అందరూ ప్రయాణం చేస్తూ వెళ్తున్నారు. వెళ్తుంటే అంతలోకి షిప్కి ఒక ట్రబుల్ వచ్చింది. ఆ షిప్కి వస్తే ఆ ట్రబుల్ పోవాలి అంటే ఆ షిప్లో ఎవరో ఒకరు ప్రాణాలకు తెగించాలి. ఏంటంటే ఆ ట్రబుల్, ఆ షిప్కి ఆధారంగా ఉన్న పెద్ద పెద్ద టర్బైన్స్ అన్నమాట, పెద్ద పెద్ద ఫ్యాన్లు రన్ అవుతూ ఉంటాయి కదా మోటార్కి, దానికి ఏదో అడ్డుపడింది, దానివల్ల మోటార్ అనేది రన్ అవట్లా. ఇప్పుడు కనుక ఎవరో ఒకళ్ళు ప్రాణం త్యాగం చేసి వెళ్ళి ఆ అడ్డుపడిన దాన్ని తీయకపోతే షిప్లో ఉన్న వారందరూ తమ ప్రాణాన్ని కోల్పోతారు. షిప్లో ఉన్న వారందరూ తమ ప్రాణాన్ని కోల్పోతారు. ఇంతలోకి ఒక వ్యక్తి నీళ్ళలోకి, అందరూ కలవరపడుతున్నారు, ఏంటి ఎవరు వెళ్తారు, ఎవరు మనల్ని సేవ్ చేస్తారు అనుకుంటూ టెన్షన్ పడితే ఎవడు దూకుతాడండి, ఎవడి కోసం ఎవడు దూకుతాడండి? ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉండగానే ఒక వ్యక్తి నీళ్ళలోకి దూకేశాడు. దూకేసేసి వెళ్ళి ఆ టర్బైన్ ఫ్యాన్కి అడ్డుపడిన దాన్ని ప్రాణాలకు తెగించి దాన్ని బయటికి లాగాడు. ఆ లాగే క్రమంలో ఫ్యాన్ యొక్క స్పీడ్కి బాడీ అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది, రక్తసిక్తం అయిపోయింది, చనిపోయాడు. మొత్తం మీద ఆ బాడీని బయటికి తీశారు, అందరూ సేఫ్గా చేరారు. ఆ బాడీని ఒక వ్యక్తి ఇలా చేతుల మీద పట్టుకొని వస్తున్నాడు. ఎవరో తెలుసు అతను? ఆ షిప్ని నడిపే పైలట్, ఆ షిప్ని నడిపే వ్యక్తి. ఏంటయ్యా, ఎవరో దూకారు, లోపల వస్తున్న ప్రయాణికుడు పట్టుకొని ఏడుస్తున్నావు ఎందుకు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటే, వీడెవడో కాదయ్యా, నా కన్న కొడుకయ్యా అన్నాడు. హల్లెలూయా. ఆ నీళ్ళల్లో దూకడానికి త్యాగం చేసిన వాడు నా కడుపును పుట్టిన బిడ్డే. మనందరినీ రక్షించడానికి, ఆ షిప్లో ఉన్న వారందరినీ రక్షించడానికి ఈ బిడ్డ ఎలా బలైపోయాడో, మనందరినీ రక్షించడానికి యేసు కల్వరి శిలువలో బలైపోయాడు. Thanks చెప్పండి యేసయ్యకి. Thank you Jesus, thank you Jesus. ఈరోజు ఈ మొదటి పేరు ద్వారా మనకు కలుగుతున్న ఎంకరేజ్మెంట్ ఏంటంటే, Jehovah Jireh. దేవుడే నీ జీవితంలో వచ్చే ప్రతి పరిస్థితిని ఆయన కప్పచెప్పు, ఆయన చేతులకి ఆయనే చూసుకోబోతున్నాడు, ఆయనే చూసుకోబోతున్నాడు, ఆయనే సమస్తమును సమకూర్చబోతున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని మహింపరు. Amen, amen, amen. Praise the Lord.